హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి లేయర్స్లా వచ్చేలాగా chapati చేసి చూపిస్తున్నానండి. బిగినర్స్కి కొంతమందికి chapati చేయడం రాదు కదా, అలాంటి వాళ్ళకి మెయిన్గా అయితే టిప్స్ ఫాలో చేయండి. సాఫ్ట్గా మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. పొరల పొరలా వచ్చి తినడానికి కూడా మెత్తగా చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ లేయర్స్ chapati ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు chapati పిండి మిక్స్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ప్లేట్లో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నాక 4 to 5 spoons వరకు మజ్జిగ వేసుకోండి. ఈ విధంగా మజ్జిగ బీట్ చేసుకొని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చాలామందికి chapati చేయడం రాదు కదండి. chapati చేయమంటే అమ్మో నాకు అస్సలు రాదు, చాలా గట్టిగా వస్తుంది అని అంటారు. ఈ విధంగా చేయండి, చాలా సాఫ్ట్గా లేయర్స్లా వస్తుంది. 2 స్పూన్స్ వరకు పెరుగు తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని మజ్జిగలాగా బీట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మజ్జిగ వేసుకునే అవసరం లేదు. ఈ విధంగా మజ్జిగ, ఆయిల్, సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పట్టదండి, ఎందుకంటే మజ్జిగ వేసుకున్నాం కదా. మరి హార్డ్గా కాకుండా అలానే పలుచగా కాకుండా సెమీ సాఫ్ట్లా కలుపుకోవాలి. చపాతీలు ఎంతమందికైనా పొరల పొరలుగా మెత్తగా రావాలంటే ఒకసారి ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి, తినడానికి కూడా బాగుంటుంది. chapati పిండి ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక పైన ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి పైన అప్లై చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న chapati పిండిని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. ఇలా నానడం వల్ల చపాతీలు కూడా టేస్ట్ బాగుంటే సాఫ్ట్గా బాగా వస్తాయి. మీకు టైం లేకపోతే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, పిండి విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు chapati పిండిని పక్కన పెట్టుకోండి. 15 నిమిషాలు అయ్యాక చూసారు కదండి, పిండి కూడా కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా నానపెట్టుకున్నాక ఇప్పుడు chapati ఈ విధంగా రోల్ చేసుకుని చిన్న చిన్నగా బాల్స్లో చేసుకోవాలి. మీకు మీడియం సైజులో కావాలనుకుంటే కొంచెం చిన్నగా చేసుకోండి, పెద్ద సైజు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. నాకైతే కంప్లీట్గా 5 బాల్స్ వరకు వచ్చాయి. ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు chapati ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం రౌండ్గా చేసి పక్కన పెట్టుకున్న బాల్స్ ఒక్కొక్కటి తీసుకొని గోధుమ పిండిలో డిప్ చేసి రౌండ్గా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేలా ఒత్తుకుంటే సరిపోద్ది.
ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకున్నాక ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే మనకి లేయర్స్లా రావాలి. లేయర్స్లా రావాలంటే ముందుగా ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్నాక లైట్గా గోధుమ పిండి స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు 2 సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్నాక మళ్ళీ గోధుమ పిండి స్ప్రింకిల్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో సేమ్ యాజ్ it is అలానే 3 ఫోల్డ్స్ వరకు చేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాక గోధుమ పిండి స్ప్రింకిల్ చేసుకుంటే మనకి స్క్వేర్ షేప్ వస్తుంది. ఈ విధంగా స్క్వేర్ షేప్ వచ్చాక మళ్ళీ గోధుమ పిండిలో డిప్ చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను ఎలా చేస్తున్నానో యాజ్ it is అలానే చేయండి. లేయర్స్ లాగా చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, chapati విధంగా ఒత్తుకుంటే సరిపోద్ది. థిక్నెస్ కూడా ఎలా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన చపాతీలు కూడా సేమ్ అన్నీ అలానే ఫోల్డ్ చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా 3 టైమ్స్ వరకు ఆయిల్ అప్లై చేసుకొని లైట్గా గోధుమ పిండి స్ప్రింకిల్ చేసుకున్నాక స్క్వేర్ షేప్ వచ్చే వరకు ఒత్తుకుంటే సరిపోద్ది. ఈ విధంగా చపాతీలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు chapati కుక్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని chapati కుక్ చేసుకోవాలి. ప్యాన్ ఎప్పుడు కంప్లీట్గా హీట్ అయిందో అప్పుడే chapati వేసుకోండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా chapati వేయగానే లైట్గా బబుల్స్లా వస్తున్నాయి కదా, ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ వరకు రివర్స్ చేసుకుంటూ చపాతీని కుక్ చేసుకోండి. చూసారు కదండి, chapati కుక్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇలా chapati కుక్ అవునప్పుడే పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకుని రివర్స్ చేసుకున్నాక ఇంకొక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేసుకున్నాక అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన చపాతీలు కూడా అలానే వేసుకొని 2 సైడ్స్ కూడా 2-3 టైమ్స్ వరకు తిప్పుకుంటే మనకి మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా కుక్ అవునప్పుడే పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకొని అప్పుడు వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ chapati చేయడం. chapati చేయమంటే చాలా కష్టం అంటారు, రాదంటారు. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేయండి. చపాతీలన్నీ ఎంతమంది చేసినా కూడా చాలా బాగా వస్తాయి. చపాతీలన్నీ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, చపాతీలన్నీ మెత్తగా దూదిలా చాలా బాగా వచ్చాయి కదా. లోపల కూడా పొరల పొరలుగా చూడండి ఎంత బాగా వచ్చిందో. chapati చేసుకున్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చేసుకుంటే లోపల కూడా లేయర్స్లా చాలా బాగా వస్తాయి. చూసారు కదా లేయర్స్ chapati. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.